వచనంలో అందరూ నా వైపు చూడండి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, భూమి మీద చాలా మంది ప్రయాసలు పడుతున్నారంట, చాలా మంది బాధలు పడుతున్నారంట, కష్టాలు అనుభవిస్తున్నారట. అందుకని ఏమంటాడంటే, మీరు భూమి మీద చాలా ప్రయాస పడుతున్నారు కదా, చాలా కష్టపడుతున్నారు, మీ ప్రాణాలకి సుఖం లేదు, మీకు నెమ్మది లేదు, మీకు మనశ్శాంతి లేదు, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పాడంట. అప్పుడు ఆ టైంలో అనేక మంది, వేల మంది ఆయన వెంబడించారు. ఇప్పటికీ కూడా వాక్యము మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథం రాయబడింది ఏమని? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని చెప్తున్నాడు. నిజంగా మన ప్రయాసలు మనం దేవుని దగ్గర పెట్టామనుకోండి, దేవుడు మన బాధలన్నీ తొలగిస్తాడు, మన కష్టాలన్నీ తీసేస్తాడు. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనుషులు చెప్పుకున్నా మనకు సహాయం చేయరు, కానీ దేవుని చెప్పుకుంటే ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. మరి మేము కూడా మాకు వచ్చిన కష్టాలు బట్టి మాకెంతో కుటుంబం ఉన్నా కూడా మనుషుల దగ్గర ఎప్పుడూ చెప్పుకోలేదు, దేవుని దగ్గరే చెప్పుకున్నాం. దేవుడే ప్రతి కష్టంలో నుంచి మమ్మల్ని విడిపించాడు, మమ్మల్ని తప్పించాడు, ఒక మంచి స్థితిని కూడా మాకు ఇచ్చాడు. కాబట్టి మరి మీరు కూడా మరి ఏదైనా కష్టం ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా మీరు దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకున్నారనుకోండి, దేవుడు మీ కష్టాన్ని తొలగిస్తాడు, మీ బాధను తొలగిస్తాడు, మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందాం.